అస్సలాము అలైకుం. హాయ్ అండి. ఈరోజు 1 ఇయర్ పాపకు, సంవత్సరం పాపకు గౌన్ అయితే స్టిచ్చింగ్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడు మనము రౌండ్ నెక్కే కటింగ్ అయితే చేసుకున్నామండి, బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ వచ్చేసి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనము మెయిన్ క్లాత్కు రైట్ సైడ్ లైనింగ్ వేసుకొని నెక్ చుట్టూ ఒక పాదం ఖర్చుతో కానీ హాఫ్ ఇంచు ఖర్చుతో కానీ స్టిచ్ చేసుకొని ఎగస్ట్రున్న క్లాత్ను కటింగ్ చేసేసి ఖర్చులు అయితే వేసుకోవాలండి. ఖర్చులు వేసుకున్న తర్వాత ఇలా లైనింగ్ అనేది రివర్స్ చేసి పై కుట్టు అయితే వేసుకోవాలండి. ఇంకా ఈ విధంగా పై కుట్టు అయితే వేసుకున్న తర్వాత ఇంకా చుట్టూ లైనింగ్ అయితే అటాచ్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం లైనింగ్ చుట్టూ అటాచ్ చేసేయండి. ఇలా అటాచ్ చేసిన తర్వాత ఎగస్ట్రున్న క్లాత్ని కటింగ్ చేసేయండి. షోలర్ ఉంటుంది కదా, షోలర్కు స్ట్రైట్గా ఇలా చిన్నగా డాట్స్ అయితే వేయండి. చిన్న పాపనే కాబట్టి మనం డాట్స్ వేస్తే కొంచెం లుక్ అనేది వస్తుంది. ప్లెయిన్గా అంటే మనకు అంత లుక్ అనేది రాదండి. అందుకోసం చిన్నగా డాట్ అయితే వేయండి. ఈ విధంగా డాట్స్ వేసుకుంటే మనకు లుక్ అనేది బాడీకి వస్తుంది. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కండి. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ సైడ్కి వచ్చేసి నేను ఒక ఉక్సు పెడదామని చెప్పేసి ఇలా కొద్దిగా కటింగ్ అయితే చేశాను చూడండి. ఫ్రంట్ బ్యాక్ రెండు ఒకటే నెక్ అయితే పెట్టానండి. 3.5 ఇంచులు అయితే పెట్టుకొని కటింగ్ అయితే చేశాను. ఇంకా ఇది కూడా సేమ్ అంతే, నెక్ చుట్టూ స్టిచ్ చేసుకోవాలి. ఏమంటే మనం రౌండ్గా స్టిచ్ చేయకుండా ఇలా కిందికి స్టిచ్ చేసి ఇంకా మనము నెక్ చుట్టూ స్టిచ్ చేసుకోవాలి. ఎలా అయితే కటింగ్ చేసుకున్నామో ఆ విధంగా కటింగ్ చేసుకున్న తర్వాత ఎగస్ట్రా క్లాత్ను కటింగ్ చేసేసి ఇలా కింద వచ్చేసి ఇలా ఖర్చులు పెట్టుకోవాలి చూడండి. ఇలా మూలల దగ్గర కొద్దిగా క్లాత్ అనేది కటింగ్ చేసేసి ఇంకా నెక్ చుట్టూ ఖర్చులు అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇది గుని లైనింగ్ రివర్స్ చేసేయండి. ఇక్కడ మూలలు అనేవి బయటికి తీయండి. ఇక్కడ మనకు ఉక్సు పెట్టేదానికండి. ఈ విధంగా లైనింగ్ రివర్స్ చేసి పై కుట్టు అయితే వేసుకోవాలి. ఇలా మొత్తం నెక్కు చుట్టూ పై కుట్టు అయితే వేసేయండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ చుట్టూ అటాచ్ చేసేయండి. నెక్స్ట్ క్లాత్ని కటింగ్ చేసేసి ఇప్పుడు చూడండి, ఇక్కడ మనకు కొద్దిగా గ్యాప్ వచ్చింది కదా, ఆ గ్యాప్లో ఇలా నేను ఒక పట్టి అనేది స్టిచ్ చేసుకున్నా. కొంచెం మందంగా పట్టి అనేది స్టిచ్ చేసి ఇంకా ఇక్కడ ఈ గ్యాప్లో అయితే స్టిచ్ చేస్తున్నా చూడండి. ఈ పట్టీకి మనము దారం అనేది కుట్టి ఉక్సు అనేది ఇటు సైడ్ అనేది మనము ఉక్సు అనేది వేస్తామండి. కుడి చేతి వైపు ఉక్సు అనేది వస్తుంది. ఈ పట్టి మీద మనకు దారం అనేది కుట్టుకోవాలండి. ఉక్సు పెట్టేదానికి దారము కుట్టుకోవాలి. ఇక్కడ కొద్ది కింద రబ్ చేసేసి ఇంకా పక్కకైతే తీసేయండి. ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే ఆ గ్యాప్ అనేది మనకు కనపరాకుండా ఉంటుంది. చూసారా, ఈ విధంగా ఉక్సు వస్తుంది.
ఇలా వస్తుంది. ఇంకా మనం స్టిచ్ చేసి హుక్స్ వేసామంటే నీట్గా ఉంటుంది. ఆ తర్వాత ఇటు సైడ్ గుని మనం బ్యాక్ పార్ట్ గుని డాట్స్ అయితే వేయాలా చూడండి. ఈ విధంగా డాట్స్ అనేవి వేసుకుంటే మనకు బాడీ అనేది లుక్ వస్తుందండి, చాలా బాగుంటుంది. చిన్న పాపకు ఏం అవసరం లేదు, కానీ మనము లుక్ రావడం కోసం ఈ డాట్స్ అయితే వేసుకొని రెడీ చేసుకోవాలి చూడండి ఈ విధంగా. నెక్స్ట్ వచ్చేసి మనము కుచ్చు క్లాత్ అయితే తీసుకోవాలండి. కింది క్లాత్ బాటమ్ పార్ట్ ఉంటుంది కదా, కింది క్లాత్ తీసుకొని ఇలా ఒక 2 ఇంచులమైన స్ట్రైట్గా స్టిచ్ చేసేసి ఆ తర్వాత ఇక్కడ నుంచి చిన్న చిన్నగా ఫిల్స్ అయితే పెడుతున్నా చూడండి. ఇక్కడ బ్లౌజ్ పీస్లోనే నేను గౌన్ అయితే స్టిచ్ చేస్తున్నానండి. అందుకోసం కొద్దిగా క్లాత్ అనేది చూసి మనం ఈ ఫిల్స్ అనేవి చిన్న చిన్నగా పెట్టుకుంటూ రావాలా చూడండి. మనకు ఈ బాడీకి సరిపోయేమైనా ఫిల్స్ అయితే పెట్టుకోవాలి, కుచ్చు అనేది పెట్టుకోవాలి. ఇలా చిన్న చిన్నగా కుచ్చు అయితే పెట్టుకుంటూ రావాలి చూడండి. ఈ విధంగా ఇటు సైడ్ గుని ఒక 2 ఇంచులమైన గ్యాప్ అయితే వదిలేయండి. ఎందుకని చెప్పేస్తే మనకు సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఆ గ్యాప్ అనేది లోపల సైడ్కు వెళ్ళిపోతుంది. ఆ తర్వాత లైనింగ్ అయితే చూడండి, ఇలా లైనింగ్ని వేసుకోవచ్చు. కానీ మనం బాడీకి లైనింగ్ ఉన్న వైపు లైనింగ్ వేసామంటే మనకు చిన్న పాపనే కాబట్టి ఈ క్లాత్ కుచ్చుకున్న క్లాత్ ఉన్నా లేదంటే మెత్తని క్లాత్ ఉన్నా సరే పోగులు పోకుండా నీట్ ఫినిషింగ్తో అయితే ఉంటుంది. బాడీకి లైనింగ్ ఉన్న వైపు తిప్పుకొని ఈ లైనింగ్ అయితే ఇలా చిన్న చిన్నగా కుచ్చు పెట్టుకుంటూ వస్తున్నా చూడండి. ఇలా స్టిచ్ చేయడం వల్ల మనకు లోడింగ్ అయిపోతుందండి, నీట్గా ఉంటుంది. ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలి చూడండి. ఇంకా రివర్స్ చేస్తే చూడండి మనకు ఎంత నీట్గా ఉందో, పీసులే కనపరావు. ఇంకా పాపకు వేసినా కూడా కుచ్చుకోదు. అలాగే ఈ పట్టి కొద్దిగా ఎగస్టుంది, కటింగ్ చేసేసాను. చూసారా ఎంత నీట్గా మనకు వచ్చేసిందో, చాలా ముద్దుగా ఉందండి చూస్తుంటేనే. అసలు ఇలాంటి చిన్న చిన్నవి కుట్టాలంటే చాలా ఇష్టం అండి నాకైతే. ఇంకా అవి కుడుతుంటేనే అవి దాని అందానికి పిల్లలు ఎంత ముద్దొస్తారో ఈ ఫ్రాకులు కూడా అంత ముద్దొస్తుంటాయండి. ఇంకా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు కుచ్చు పెట్టిన తర్వాత షోల్డర్స్ అయితే అటాచ్ చేసేయండి. ఇలా షోల్డర్స్ అటాచ్ చేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ అయితే లేవండి. ఈ ఫ్రాక్ వచ్చేసి ఈ గౌన్కి వచ్చేసి హ్యాండ్స్ అయితే లేవు. మనము పైపింగ్ అయితే వేసుకోవాలి. పైపింగ్ కాకుండా మనం పట్టీ మాదిరి వేసామంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి లైనింగ్ వైపు రాంగ్ సైడ్ నుంచి మనం ఈ పట్టీ అనేది క్రాస్ పట్టీ అయితే నేను ఇక్కడ 1.5 ఇంచుతో కటింగ్ చేసుకున్నానండి. లేదా 2 ఇంచులైనా కటింగ్ చేసుకోండి. కొత్తగా స్టిచ్ చేసేవారు కొద్దిగా ఎగస్ట్నే పెట్టుకోండి. ఆ తర్వాత పాదం ఖర్చుతో ఇలా మనము సంక వైపు స్టిచ్ చేసుకుంటూ రావాలా చూడండి.
ఈ విధంగా రౌండ్గా స్టిచ్ చేసుకోవాలండి. సంక భాగంలో వచ్చేసి రాంగ్ సైడ్ను పెట్టి మనం స్టిచ్ చేసుకోవాలి చూడండి. ఆ తర్వాత ఖర్చులు అయితే పెట్టుకోవాలండి. రౌండ్ తిరిగే దగ్గర ఖర్చులు అయితే వేసుకోవాలి చూడండి. ఈ విధంగా ఖర్చులు వేసుకోవడం వల్ల మనం రైట్ సైడ్ తిప్పి పట్టీ వేసేటప్పుడు నీటుగా వస్తుందండి. ఈ విధంగా ఖర్చులు వేసుకొని ఇంకా రైట్ సైడ్కి తిప్పి ఈ క్లాత్ను చూడండి ఇలా ఒకసారి ఫోల్డింగ్ చేసి మళ్ళీ మొత్తం ఇలా ఫోల్డింగ్ చేసేస్తే మనకు ఇంకా రెడీమేడ్ ఫ్రాక్ వస్తుంది కదా, ఆ విధంగా వస్తుందండి. చాలా బాగుంది అస్సలు ఫ్రాక్ అయితే. మీకు వీడియోలో క్లియర్గా కనిపించడం లేదేమో, ఫ్రాక్ అయితే ఎక్సలెంట్ అండి, చాలా బాగుంది. ఇలా వారకు స్టిచ్ చేసుకుంటూ రావాలండి, చాలా నిదానంగా వారకు స్టిచ్ చేసుకుంటూ రావాలో చూడండి వీడియోలో చూపించే విధంగా. అసలు ఎక్కడే కానీ మనకు ముడత అనేది రాదండి, చాలా నీట్గా వచ్చేస్తుంది. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో చూస్తున్నారు కదా, చాలా చక్కగా నీట్గా వచ్చేసింది. ఆ తర్వాత చూడండి ఇటు సైడుగుని మనము ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలండి. ఇటు సైడుగుని ఇంకా ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలా. చూసారా, స్టిచ్ చేసేసాను రెండు వైపులా, చూసారు కదా. ఇప్పుడు మనము జాయింట్ అయితే చేసుకుంటే ఇంకా మనకు ఫ్రాక్ అనేది రెడీ అయిపోయింది. ఇలా మనకు ఎంత లూజు మనం క్లాత్ ఎంతైతే వదులుకున్నామో ఆమెన క్లాత్ పట్టుకొని మనము స్టిచ్ చేసుకోవాలి. అలాగే చిన్న పాపకు వెనకాల నాడాలు పెడదామని చెప్పేసి స్టిచ్ చేసి పెట్టానండి. ఇక్కడ చూడండి మనకు బాడీ జాయింట్ ఉంది కదా, అక్కడ ఈ విధంగా పెట్టుకొని మనము కుట్టామంటే ఇంకా లోపలికి నాడ అయితే వెళ్ళిపోతుంది. మనకు నడుము భాగానికి నాడ అయితే వస్తుందండి. ఆ తర్వాత ఇలా స్ట్రైట్గా అయితే స్టిచ్ చేస్తున్నా చూడండి. నేను మామూలుగా అయితే పెద్ద ఫ్రాక్ అయితే ఇలా లైనింగు మెయిన్ క్లాత్ కలిపి జాయిన్ చేయనండి, సపరేట్ సపరేట్గా జాయిన్ చేస్తాను. ఇక్కడ చూడండి నేను మర్చిపోయాను, లైనింగ్ ఫోల్డింగ్ చేసి కుట్టుకోవాలండి, కానీ ఇక్కడ నేను మర్చిపోయి సైడ్ జాయింట్ చేసేస్తున్నా. అందుకోసం ఇలా బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ ఇలా కొద్దిగా ఫోల్డింగ్ చేసి ఇక్కడ స్టిచ్ చేస్తున్నా. నెక్స్ట్ వచ్చేసి ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేయొచ్చు. ఇంకా తర్వాత ఇలా కింది వరకు స్టిచ్ చేసిన తర్వాత ఇక్కడ రఫ్ చేసేయండి, ఇంకొక కుట్టు అయితే వేయండి. ఆ తర్వాత ఇటు సైడ్ గుని సేమ్ ఇంకా అంతేనండి, ఇంకా ఫిట్టింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, చాలా సింపుల్గా మనము చిన్న పాపకు మీ పిల్లలకు మీరే స్టిచ్ చేసుకోండి. బ్లౌజ్ పీసులు ఈ మధ్య చాలా మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చాలామంది పక్కకు పెడుతూ ఉంటారండి. ఇలా మీ ఇంట్లో ఎవరన్నా చిన్న పిల్లలు ఉన్నా మీ ఇంట్లో వాళ్ళకు ఎవరికన్నా ఇవ్వాలన్నా చాలా బాగుంటాయి చూడండి. అదే కాదండి, మీకు ఎవరికన్నా చిన్నపిల్లల ఫ్రాక్స్ కావాలంటే నాకు కామెంట్ చేయండి. మీకు నచ్చిన మోడల్ స్టిచ్ చేసి నేనైతే పంపిస్తానండి. మీకు కావాలనుకుంటే మీరు ఆర్డర్ చేయండి, నేనైతే కుట్టి మీకు పంపిస్తానండి. క్లాత్ మీరు పంపించినా ఒకటే, లేదా నేనైనా తెచ్చి మీకు కుట్టి పంపిస్తానండి. కావాలనుకున్న వాళ్ళైతే తప్పకుండా కామెంట్ చేసి ఆర్డర్ అయితే చేసుకోండి. చూసారు కదా ఎంత ముద్దుగా ఎంత చక్కగా ఉందో. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి ఈ ఫ్రాక్ చూస్తుంటే. చాలా బాగుంది. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.